RTV ప్రేక్షకులకు క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవ విశ్వాసులందరూ కూడా క్రీస్తు జన్మదిన పండుగను ఎంతో ఘనంగాను భక్తి విశ్వాసములతో జరుపుకుంటూ ఉంటారు. డిసెంబర్ 25వ తారీఖు అనగానే క్రీస్తు జన్మదినమని ప్రపంచమంతా కూడా ఈ యొక్క వేడుకలను అంబరాలని అంటే విధంగా గొప్పగా ఈ పండుగను జరిగిస్తూ ఉంటారు. మరి ప్రాముఖ్యంగా మనం ఆలోచించగలిగితే నెల్సన్ మండేలా మరి ఆఫ్రికా ఖండ ప్రజలకు మాత్రమే ఆయన వెలుగు నింపినట్లుగా మనందరికీ తెలుసు. ఆ విధంగానే యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఒక దేశానికో ఒక ఖండానికో వెలుగు నింపినటువంటి వ్యక్తి కాదు, కానీ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజలందరి జీవితాల్లో వెలుగు నింపడానికి ఆయన ఈ లోకంలోకి వచ్చారు. వారు ఈ లోకంలో జన్మించినప్పుడు వారి యొక్క ప్రేమను ఈ లోకానికి పంచడం జరిగింది. కాబట్టి క్రైస్తవ విశ్వాసులందరూ కూడా క్రీస్తు జన్మదినమును ఎంతో ఘనంగాను గొప్పగాను ఆచరిస్తూ ఉంటారు. మరి వేంసూరులో ఉన్నటువంటి నూతన రూపాంతర దేవాలయము సంఘ విశ్వాసులు కూడా క్రిస్మస్ పండుగకు ఎంతో భక్తి శ్రద్ధలతో సిద్ధపడుతూ ఉన్నారు. పండగ అంటేనే మరి ఎంతో ఆనందము సంతోషంతో గత 25 రోజులుగా ఈ క్రిస్మస్ పండుగ కొరకు ఎదురు చూస్తూ సిద్ధపడతా ఉన్నారు. మరి RTV ప్రేక్షకులకు మరొకసారి క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను.
పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియా సహోదరి సహోదరులారా, క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియముగా ప్రేమించబడు సోదరి సోదరులారా, ముందుగా మీ అందరికీ కూడా క్రీస్తు జయంతి శుభాకాంక్షలు. ముఖ్యంగా RTV ప్రేక్షకులందరికీ కూడా క్రీస్తు జనన మహోత్సవ శుభాకాంక్షల్ని తెలియచేస్తూ ఉన్నాము. ఈ యొక్క లోకంలోని ఆయన ఈ యొక్క లోకాన్నంతటిని కూడా రక్షించడానికి తండ్రి అయిన దేవుడు ఒక ప్రణాళికను ఏర్పాటు చేసి తన ప్రియతమ కుమారుని యొక్క లోకానికి పంపించి ఉన్నాడు. పాప ఊబిలో ఉన్నటువంటి ఈ యొక్క లోకాన్ని, మలినమైనపోయినటువంటి ఈ యొక్క లోకాన్ని అంతటిని కూడా పునరుద్ధరించడానికి ఆయన ఒక ప్రణాళికను నిర్ణయించుకొని ఆ యొక్క ప్రణాళిక ప్రకారము తన ఏకైక కుమారుణ్ణి ఈ యొక్క లోకానికి పంపించాడు. ఆ యొక్క లోక రక్షకుడు ఒక స్త్రీ నుండి పుట్టి ఒక పశువుల తొట్టిలోని జన్మించడం మనం చూస్తూ ఉన్నాము. ఆయన పశువుల కొట్టంలోని జన్మించడానికి గల కారణము, మనందరం పేదవారము, మనలోని ఒకడిగా ఆయన ఉండడానికే ఆయన పశువుల పాకలోని జన్మించి మన కొరకై మనలందరినీ కూడా రక్షించడానికి ఉద్భవించి ఆ పిదప తన యొక్క లోక రక్షణ కార్యాన్ని నెరవేరుస్తూ ఉన్నాడు. ఈ సమయంలో మీ అందరికీ కూడా మరి ఒకసారి క్రీస్తు మహోత్సవ, క్రీస్తు జయంతి యొక్క శుభాకాంక్షలను తెలియచేస్తూ, ఆ యొక్క చిన్నారి బాలయేసు మిమ్మల్ని మీ యొక్క కుటుంబాలన్నింటినీ కూడా దీవించాలని, రాబోతున్నటువంటి యొక్క నూతన సంవత్సరం అంతా కూడా దేవుడు మిమ్మల్ని దీవిస్తూ మీ యొక్క కుటుంబాలను మీ యొక్క బిడ్డలందరినీ కూడా ఆశీర్వదించి ఫలింప చేయాలని ప్రార్థన చేసుకుంటూ మీ అందరికీ కూడా మరొకసారి క్రీస్తు జయంతి శుభాకాంక్షలు మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలని తెలియచేస్తూ సెలవు తీసుకుంటున్నాము.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.